మేము పిలవగానే ఇది ఒక నల్గొండలో మనం pavan motors, నేను నా పేరు కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి ఎండి. సో మనం స్టార్ట్ చేసింది నేను టూ థౌజండ్ లెవెన్ ఇయర్లో మనము ఈ pavan motors అనేది స్థాపించాను. ఫౌండేషన్ కానించి నేను స్టార్ట్ చేసి దీన్ని అంచెలంచెలుగా ప్రతి ఎన్నో బ్రాంచ్లతోని ముందుకు పోయాను. ఫస్ట్ నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ్, సూర్యాపేట్, భువనగిర్, చౌటుప్పల్, మల్లేపల్లి, ఈ మల్టిపుల్ లొకేషన్స్. దాని తర్వాత హైదరాబాద్లో విస్తరించాము. హైదరాబాద్లో రాయదుర్గం, సఫిల్గూడ, మల్కాజ్గిరి, గచ్చిబౌలి, ఇబ్రాహీంపట్నం, ఇట్లా ఎన్నో లొకేషన్స్లో మేము విస్తరించి పెట్టామండి. మన దగ్గర వెయ్యి మంది కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాము. మన దగ్గర యువతని ఫస్ట్ నుంచి అయినా నల్గొండల ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళకందరికీ ఒక జీవిత ఆధారంగా ముందుకు పోవాలనే ఆలోచనతోని మనం ఇది స్థాపించాము. ఇంకా పోతూ పోతూ ముందు ఇంకో నెక్స్ట్ సంవత్సరంలో ఇంకో ఆరు వందల నుంచి వెయ్యి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఫర్ యూత్ అనేది చేస్తున్నాము. ఇంకో multiple showrooms and locations Nalgonda జిల్లాలో ప్లాన్ చేసినాము. మారుతి సుజుకి అనేది మన బ్రాండ్, నెక్సా అనే బ్రాండ్, కమర్షియల్, మన హోండా టూ వీలర్ అనేది ఉంది. ఇంకా కొన్ని కొత్త బ్రాండ్లతోని ఆటోమొబైల్ ఇండస్ట్రీలో రాణిస్తున్నాము. అండ్ ఈవెన్ మారుతి సుజుకితోని మల్టిపుల్ లొకేషన్స్ అనేది ఓపెన్ చేయబోతున్నాము. సో మెయిన్ ఇంపార్టెంట్, పన్నెండేళ్ళు అయింది మనం స్థాపించి ఈ pavan motors. దానికోసము ఒక సెలబ్రేషన్ పోయిన నెల డిసెంబర్లో అందరి కృషితో, మా ఎంప్లాయీస్ కృషితో నాలుగు వందల కన్నా ఎక్కువ బండ్లు అమ్మగలిగినాము. ఇప్పటి వరకు రెండు లక్షల కన్నా ఎక్కువ సర్వీసింగ్ చేసినాం కస్టమర్స్కి. నల్గొండ జిల్లాలో మాత్రమే నేను చెప్పేది, రెండు లక్షల కన్నా ఎక్కువ మంది. ఈ అట్లా చూస్తే ఈ పన్నెండేళ్లలో మేము ఒక ఆల్మోస్ట్ ఒక ఎనభై వేల నుంచి తొంభై వేల బండ్ల వరకు అమ్మాము మన నల్గొండలో. సో ఇంత దాంట్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమంది బెనిఫిట్ అవుతున్నారండి. సో అండి నెక్స్ట్,
సార్ ఇప్పుడు ఫెస్టివల్
సో సంక్రాంతి ఫెస్టివల్ అనేది చాలా పెద్ద ఫెస్టివల్ మన ఆంధ్ర ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ, తెలంగాణలో కూడా ఉంది దాని importance. So offers from company తరఫు నుంచి, మన తరఫు నుంచి, pavan motors తరఫు నుంచి ఆఫర్స్ ఉన్నాయి.
సేలింగ్ ఎలా ఉంది సార్ ప్రజెంట్?
ఇప్పుడు పెరిగిందా ఎలా?
సేల్ పెరిగిందండి. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ మోటార్సే వి మేమే ఇరవై శాతంతో గ్రోత్ ఉన్నాము over last year. As Maruti కంపెనీగా చూస్తే దేశం మొత్తంలో కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంట్తో గ్రోత్లో నడుస్తుంది. మీకు తెలుసు అందరికీ మారుతి సుజుకి అనేది నమ్మకమైన బ్రాండ్. నలభై ఏళ్ళ కిందని నలభై ఏళ్ళ పైన నుంచి మన మారుతి సుజుకి అనేది నమ్మకమైన బ్రాండ్ మన ఇండియాలో. నేను చెప్పేది ఏంటంటే రెండు వేల పన్నెండు నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, మా నాన్నగారు మోహన్ రెడ్డి గారు, మేమందరం కలిసిమెలిసి ఫ్యామిలీ మాదంతా. బాబాయ్తోని తిరుగుతూనే ఉన్నాను అప్పటి నుంచి. సో చూద్దామండి.
అంటే ఫ్యామిలీలో ఇద్దరు పోటీ పడుతున్నారు భువనగిరి పార్లమెంట్.
సి అదేం లేదండి. ఇప్పుడు నేను ఒకటే చెప్తానండి, ఏదైనా మేము మాదొక ఉమ్మడి కుటుంబం. అండ్ నేను పొద్దున్న లేస్తే మేమందరము మేమందరం ఫ్యామిలీలో మా నాన్నగారు మా బాబాయ్లని స్ఫూర్తిదాయకంగానే చూసుకొని నడుచుకుంటాము. వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే మేమందరము ముందుకెళ్తున్నాము. ఏదైనా వాళ్ళ డిసిషన్ ఉంటుంది, వాళ్ళందరూ కలిసి కూర్చొని పెద్దలమందరం కూర్చొని మాట్లాడతారు వాళ్ళు, దాన్ని బట్టి డిసిషన్ చేస్తారండి. సి పెద్దవాళ్ళు ఏది డిసైడ్ చేస్తే అది మనము చూద్దాము. అదే చెప్పాను కదా, I can comment all that. అదంతా పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుతూ చేస్తారండి. ఏదైనా ఆబ్వియస్గా మా పెద్దవాళ్ళు ఉన్నారు, అధిష్టానం ఉన్నారు, వాళ్ళందరూ కలిసి డిసిషన్ తీసుకొని ముందుకెళ్తారండి. ఇద్దరిని చేయమని చెప్పి అంటున్నారు. He is also very active person. మీరందరూ ఇందాకనే కలిసి డాడీని కూడా మాట్లాడినారు ఉంది కానీ బట్ అదే చెప్తున్నాను మళ్ళీ, same decision of family is important. So వాళ్ళు డిసైడ్ చేస్తారు.